Hello friends, welcome back to Jhashn Vibes. జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. మరి ఆ రోజు చేయదగినటువంటి పనులేంటి, అలాగే మనకి ఇంటికి వచ్చిన అక్షంతల్ని ఏం చేయాలనేది తెలుసుకుందాం. జనవరి ఇరవై రెండవ తేదీన అక్షంతల్ని ఏం చేయాలి? అక్షంతలు ఇంటికి వచ్చిన తరువాత వాటిని వృద్ధి చేసుకొని దేవుని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. వృద్ధి చేసుకోవడం అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న అక్షతలకు ayodhya నుండి వచ్చిన వాటిని కూడా కలపడాన్ని వృద్ధి చేసుకోవడం అంటారు. ఇలా వృద్ధి చేసుకున్న అక్షంతల వినియోగం ఎలా చేసుకోవచ్చు? రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ రోజున ayodhyaలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఆ సమయంలో ఇంటిల్లపాది ఇల్లు కడుక్కోవడం, స్నానాలు ముగించుకొని గ్రామంలోని దేవాలయానికి ఇంటిల్లిపాది చేరుకొని పూజలు ముగించుకోవాలి. అలాగే ఈ అక్షంతల్ని వ్యక్తిగతంగా నెత్తిన ధరించడం, పిల్లలను చిన్నవారిని దీవించడం, భర్త ఆశీస్సులతో దీవెనలను తీసుకోవడం, అలాగే ఈ అక్షంతల్ని బీరువాలో పెట్టుకోవడం, మన లక్ష్మీ స్థానం అనగా డబ్బును ఎక్కడైతే దాచిపెట్టుకుంటామో ఆ ప్రదేశంలో ఉంచుకోవడం, ఇంకా పిల్లల పుట్టినరోజున, పెళ్ళి, ఇతర శుభకార్యాలలో ఈ అక్షంతలతో దీవించడం, అలాగే ఎవరైనా ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు పుట్టినరోజు, పెళ్లి రోజు, శుభకార్యాలు, ఉద్యోగ ప్రమోషన్లు ఇలాంటివి వచ్చినప్పుడు వాటి కోసం వినియోగించడం చేయాలి. జనవరి ఇరవై రెండు ప్రాణప్రతిష్ఠ రోజున చేయవలసిన పనులు ఏంటి? జనవరి ఇరవై రెండు ప్రాణప్రతిష్ఠ రోజున దగ్గరలోని దేవాలయంలో ఉదయం పదకొండు గంటలకు పూజా కార్యక్రమం మరియు అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని చూడ్డానికి ఏర్పాట్లు, హారతి మరియు ప్రసాద వితరణ ఉంటుందని చెప్పాలి. అందులో కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనాలి. తమ ఇంటి చుట్టుపక్కల ఉన్న భక్తులను దేవాలయాలకు రమ్మని ఆహ్వానించాలి. అలాగే ఈరోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత తమ ఇంటి ముందు కనీసం ఐదు దీపాలు వెలిగించాలి అని చెప్పాలి. వీలైతే ఆ రోజు ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించమని చెప్పాలి. జై శ్రీరామ్.